చద్దన్నం తయారండి. ఇది రైస్లో ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం వండిన రైస్లో మిగిలిందనమాట. దాంట్లో 2 స్పూన్స్ 3 స్పూన్స్ అగో పెరుగు, ఓకే. నిమ్మకాయ చూడండి, ఒక చెక్క అంతా పిండేయాలన్నమాట, మొత్తం పిండేయాలి, ఓకేనా. చెక్క. నెక్స్ట్ పచ్చిమిరపకాయ మొత్తం పిండి, పచ్చిమిరపకాయ ఏంటంటే ఇలాగా అటు ఇటు కలుపుకోవాలన్నమాట పచ్చిమిరపకాయ. నెక్స్ట్ ఉల్లిపాయ చూసారు కదా, ఉల్లిపాయ, ఓకేనా. ఇవన్నీ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో కరివేపాకు వేయి. నెక్స్ట్ కరివేపాకు చూడండి, కరివేపాకు ఇవన్నీ కలిపి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ఇవన్నీ ఉన్నాయి కదా, దీంట్లో బాగా మనం మిక్స్ చేసేయాలి. యాక్చువల్గా చేత్తో కలపాలి, చేత్తో కలుపు తీసి చేత్తో బాగా మెత్తగా కలిపేయాలన్నమాట. కలిపేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే మనం 10 o'clock తినాలి. చాలామంది 8 o'clock అలా తింటారు, బట్ 10 o'clock తింటే దీని స్మెల్ అసలు మార్నింగ్ ఫ్లేవర్ చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే మనకి డీహైడ్రేట్ అంతా కూడా చాలా బాగుంటుంది అన్నమాట, ఓకేనా. చూసారు కదా, ఇవంతా కూడా మనకేంటంటే లోపల అన్ని రైస్కి పడుతుంది అనమాట. ఆ మజ్జిగకి ఆ రైస్కి ఇవి లేకుండా మనం ఇంకా మెత్తగా పేస్ట్లా చేసుకుంటే మనం ఈజీగా తినచ్చు, డైజెస్ట్ బాగా అవుతుందన్నమాట.
ఉండలాగా.
ఎంత బాగుందో చూడండి, ఓకేనా. చద్దన్నం తయారు. ఇంకా మీరు కూడా అలాగే చేసుకోండి. ముందు రోజు మనం ఈరోజు వండుకున్నది మధ్యాహ్నం రైసు రాత్రికి మనం ఇలా చేసుకోవాలన్నమాట. మిగిలిన అన్నంలో నిమ్మకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఓకేనా. ఇవన్నీ మిక్స్ చేసి పెట్టేసుకోవడమే మనం.